హలో, ఇప్పుడు మనం లిచెన్స్టైన్ కంట్రీలో ఉన్నామండి. చాలా రిచ్ కంట్రీ, చిన్న కంట్రీ, బ్యూటిఫుల్ కంట్రీ అన్నమాట. సో ఇప్పుడు CITY TOUR చేస్తున్నాం. మా వాళ్ళందరూ అసలు ఉన్న స్థలంలోనే ఇరికి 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 కూర్చున్నారు, ఎందుకంటే చాలా చల్లగా ఉందని. సో ఒక్కసారి ఓ వేసుకోండి అందరూ. ఇప్పుడు ఈ దేశంలో ఏమనాలి? మామూలుగా ఏదైనా రెచ్చిపోవాలంటే ఓ అంటాం, కానీ ఇక్కడ మటుకి 1 2 3 అట్లుందన్నమాట పరిస్థితి.
ఓ అనాలి ఇక్కడ మాత్రం.
సో మేము CITY TOUR చేస్తున్నాం కాబట్టి మిమ్మల్ని కూడా మాతో పాటు తీసుకెళ్తున్నాము. పదండి వెళ్దాం. ఇందులో ఇంకా ఉన్నారు మొత్తం బస్లో అందరూ, ఇక్కడ కొందరు ఇక్కడ కొందరు ఉన్నారు. అదిగోండి కళ్యాణ్ గారు ట్రామ్ రైడ్ చేస్తున్నాం అనమాట. అండ్ షర్వాణి. సో స్టార్ట్ అవుతుంది, వెళ్దాం. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు డిసెంబర్ ఎండింగ్ కాబట్టి చాలా చల్లగా ఉంది.
ప్రియమైన అతిథులారా, ప్రిన్సిపాలిటీ ఆఫ్ లిచ్టెన్స్టీన్ వారి సిటీ రైలు మిమ్మల్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తుంది.
అమ్మో తెలుగు, ఓ తెలుగు అస్సలు.
మేము మీకు అందమైన ప్రకృతి దృశ్యాలు, ట్రాఫిక్ ఫ్రీ సెంటర్స్, అలాగే ఆల్ట్వడుజ్ అనే పట్టణంలోని అందమైన పాత భాగాన్ని చూపాలనుకుంటున్నాము.
ఓ
లిటిల్ ట్రైన్ ఆఫ్ వాడుజ్ లో మీరు లిచ్టెన్స్టీన్ చరిత్ర గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను కూడా తెలుసుకుంటారు.
లిచెన్స్టైన్.
ఇలా పెడితే బాగుండేది మొన్న గైడ్ కన్నా.
ఫోన్ ఇయ్యరా? ఫోన్ తీసుకోరా?
సుందరమైన మిట్టెల్డార్ఫ్ వడుజ్ యొక్క అసలు గ్రామ కేంద్రం. గతంలో క్రమబద్ధీకరించబడని రైన్ ప్రవాహం యొక్క వరదలు కోట రాక్ను చేరుకున్నందున, మొదటి స్థిరనివాసులు మిట్టెల్డార్ఫ్ అని పిలువబడే కొండపై వలస వెళ్ళవలసి వచ్చింది. వడుజ్లోని పురాతన ఇళ్ళు నేటికీ అక్కడ కనిపిస్తాయి.
ఈ క్యాబులు బాగున్నాయి కదా.
కోట పక్కన రెడ్ హౌస్ అని పిలుస్తారు. ఇది వాడుజ్ యొక్క అత్యంత ప్రసిద్ధ ల్యాండ్ మార్క్. ఇది 1902లో నిర్మించబడిన దాని అద్భుతమైన సగంకలప టవర్ కారణంగా ఉంది. అయితే ఇతర భవనాలు చాలా పాతవి. రెడ్ హౌస్ గురించి మొదటిసారిగా 1338లో డాక్యుమెంట్లలో ప్రస్తావించబడింది. ఇది 1807లో సెక్యులరైజేషన్ సమయంలో ప్రైవేట్ చేతుల్లోకి వెళ్లే వరకు 16వ శతాబ్దం నుండి 19వ శతాబ్దం వరకు సెయింట్ జోహన్ ఇమ్ తుర్టల్ ఆశ్రమం ఆధీనంలో ఉంది. టోర్కెల్ భవనం, ఇది వైట్ బ్యాక్ భవనం, రెడ్ హౌస్ యొక్క పురాతన భాగం. దాని లోపల 1483-84 శీతాకాలంలో స్పష్టంగా నరికివేయబడిన చెట్టు నుండి ఓక్ ట్రంక్తో తయారు చేయబడిన వైన్ ప్రెస్ కనుగొనవచ్చు. సాంప్రదాయ పద్ధతిలో ఒత్తిడి చేయబడిన చివరి వైన్ 1989లో తయారు చేయబడింది. రెడ్ హౌస్ అనేది వాడుజ్ లెజెండ్ యొక్క అంశం. మునుపటి యజమాని తన సోదరుడితో హింసాత్మక వాదనను కలిగి ఉన్నాడు, అది అతని హత్యకు దారితీసింది. బాధితుడు అప్పటి నుండి రాత్రిపూట తిరుగుతున్నాడని మరియు భవనం యొక్క తూర్పు వైపున అతనికి సంబంధించిన గ్రాఫిటీని కనుగొనవచ్చు.
వైన్ ఎక్కడ బాగుంటుంది అన్నయ్యకి తీసుకెళ్ళడానికి?
వైనా మనకి సూపర్ మార్కెట్లో ఆప్టా అన్నారు, సో అక్కడ తీసుకుందాం. ఇక్కడ మెయిన్ వైన్ తయారు చేసింది దాని గురించి ఏఐ మీకు చెప్తుంది కదండి. సో ఆ వాయిస్ మీకు వినిపిస్తుంది అని చెప్పి మధ్యలో నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే ఈ హిస్టరీ నాకు కూడా తెలీదు, మీతో పాటు నేను కూడా వింటున్నాను. చిన్న చిన్నగా ఉన్నాయి రోడ్లు, ఇందులో మనం రైడ్ చేస్తుంటే బాగుంది. మామూలుగా ఇప్పుడు వింటర్ కాబట్టి మనకి వాక్ చేయడానికి లేదు, కానీ నార్మల్ టైంలో వాక్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఇవన్నీ గ్రేప్ తోటలు అనుకుంటా, ఇప్పుడు రాదేమో, మేబీ ఇప్పుడు సీజన్ కాదు. నేను కూడా గోవాలో ఉన్నప్పుడు డిసెంబర్ టైంలో తయారు చేస్తారు, అంటే సంవత్సరంలో వచ్చే పంటని ఈ టైంలో తయారు చేస్తారు. అండ్ క్రిస్మస్కి గ్రేప్ని సర్వ్ చేస్తారు కదా, I mean grape వైన్ని క్రిస్మస్కి సర్వ్ చేస్తారు కదా. అండ్ ఇయర్ మొత్తం వాళ్ళు వైన్ తాగుతూనే ఉంటారు. అండ్ వింటర్లో వైన్ తాగడం వల్ల బాడీలో హీట్ కూడా వస్తుంది అని. సో వైన్ ఎలాగో ఫ్రూట్ జ్యూసే కాబట్టి చాలామంది ప్రిఫర్ చేస్తారు మన సైడ్ కూడా.
మనం ఇప్పుడు ఎబెన్హోల్జ్ క్వార్టర్ను దాటుతున్నాము.
సో మధ్య మధ్య
దీనిని 20వ శతాబ్దం ప్రారంభంలో నిర్మించారు మరియు దీనిని న్యూ డోర్ఫ్ అని కూడా పిలుస్తారు. ఈ జిల్లా 1926లో విల్లా జిల్లా నివాసితులు, ప్రధానంగా జర్మనీ నుండి పన్నులు లేదా రాజకీయ కారణాలతో స్థిరపడిన ధనిక వలసదారులు మరియు సమీపంలోని స్పోరీ టెక్స్టైల్ స్పిన్నింగ్ మిల్లులో పనిచేస్తున్న శ్రామిక తరగతి కుటుంబాలకు చెందిన వ్యక్తులతో రూపొందించబడింది. ఇవి 1882 నుండి 1883 వరకు నిర్మించబడ్డాయి. ఇక్కడ విదేశీ మార్కెట్ కోసం పత్తిని నూర్చారు. ఈ మిల్లులో తొలిసారిగా 1883లో ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి చేయబడింది. తరువాతి సంవత్సరాలలో, రాజకుటుంబానికి చెందిన పిల్లలు వీధికి ఎడమ వైపున ఉన్న ఎబెన్హోల్జ్ ప్రాథమిక పాఠశాలకు వెళ్లారు. ప్రాథమిక పాఠశాల 1938లో నిర్మించబడింది మరియు ఇటీవల పూర్తిగా రెనోవేట్ చేయబడింది. పాఠశాల పైన ఉన్న గడ్డి మైదానంలో లీచ్టెన్స్టెయిన్ విశ్వవిద్యాలయం 2002 నుండి ఉంది. ఇది పూర్వపు స్పోరీ ఫ్యాక్టరీ ప్రాంగణంలో విలీనం చేయబడింది. విశ్వవిద్యాలయం ప్రధానంగా విదేశాల నుండి వచ్చిన విద్యార్థులకు ఆర్కిటెక్చర్ మరియు ఎకనామిక్స్లో బ్యాచిలర్ మరియు మాస్టర్స్ డిగ్రీ ప్రోగ్రామ్. లీచ్టెన్స్టెయిన్ యొక్క ప్రిన్స్ హన్స్ ఆడమ్ టు వడుజ్ కోటలో నివసిస్తున్నాడు. ఇది లీచ్టెన్స్టెయిన్ యొక్క ప్రధాన నగరానికి పైన ఉన్న కొండపై ఉంది. ప్యాలెస్ యొక్క 4 మీటర్ల మందపాటి పునాది గోడలు 12వ శతాబ్దానికి చెందినవి. గత శతాబ్దం తొలి భాగంలో విస్తృతమైన పునరుద్ధరణ వాటి ప్రస్తుత రూపానికి దారితీసింది. గతంలో, కోటను చావడిగా ఉపయోగించారు మరియు తరువాత రాజ వేసవి నివాసంగా ఉపయోగించారు. అయినప్పటికీ, 1938 నుండి, ఇది రాజుల శాశ్వత నివాసంగా పనిచేసింది. రాజ దంపతుల పెద్ద కుమారుడు మరియు సింహాసనానికి వారసుడు, వంశపారంపర్య ప్రిన్స్ అలోయిస్ కూడా అతని భార్య సోఫీ మరియు వారి నలుగురు పిల్లలతో వడుజ్ కోటలో నివసిస్తున్నారు. హౌస్ ఆఫ్ లీచ్టెన్స్టెయిన్ ప్రపంచంలోని పురాతన సంపన్న కుటుంబాలలో ఒకటి మరియు రెజెంట్లు కేవలం ప్రాతినిధ్య విధుల కంటే ఎక్కువగా నిర్వహించే కొన్ని రాచరికాలలో ఒకటి. దురదృష్టవశాత్తు, రాజకుటుంబం నివాసం అయినందున ఈ ప్యాలెస్ను సందర్శించలేరు. జాతీయ మరియు రాయల్ జెండాలు యువరాజు ఇంటిని సూచిస్తాయి.
అదే చెప్తూ ఉంది, జస్ట్ హిస్టరీ చెప్తుంది. ప్యాలెస్లో వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టి మనం ప్యాలెస్లో వెళ్ళి చూడలేము అంటుంది. ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా వైన్ గ్రేప్ తోటలు ఉన్నాయన్నమాట. సో చాలా అందమైన ఊరు కదండి.
దాదాపు 2000 సంవత్సరాల క్రితం రోమన్ కాలం నుండి లిక్టెన్స్టీన్లో వైన్ తయారు చేయబడింది. అనేక శతాబ్దాలుగా ద్రాక్ష సాగు వ్యవసాయంతో పాటు జనాభాకు ఒక ముఖ్యమైన సముపార్జనగా ఉపయోగపడింది. 4 హెక్టార్ల వైన్యార్డ్లతో కూడిన ఎస్టేట్ వైన్యార్డ్ హెరావింగెట్ లీచ్టెన్స్టెయిన్లో అతిపెద్ద మరియు అతి ముఖ్యమైన వైన్యార్డ్. ఇది ఎల్లప్పుడూ అప్పటి పాలకుల ఆధీనంలో ఉండేది మరియు 1712 నుండి రాజకుటుంబానికి చెందినది. అందుకే దాని పేరు హెరెన్ వీన్బర్గ్, దీనిని పాలకుడు అని అనువదిస్తుంది.
సో లిచెన్స్టైన్ CITY Tour అయిపోయింది. మళ్ళీ సేమ్ బస్ స్టాప్కి వచ్చేసాము. సో ఇక్కడ దిగి మళ్ళీ బస్సులో ఎక్కడికి వెళ్తామో నాకు కూడా ఐడియా లేదు, కళ్యాణ్ గారు చెప్తారు. సో CITY Tour మాతో పాటు మీరు కూడా చేశారు, బాగుంది కదా. మళ్ళీ కలుద్దాం, బాయ్.